వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణకి మారుపేరు అని, ఎంతటి వారు తప్పు చేసినా పనిష్మెంట్ తప్పదు అని, అందులో భాగంగానే గోరంట్ల మండలంలోని ముగ్గురు నేతలను పార్టీ అధినేత సస్పెండ్ చేస్తే ఓర్వలేక కులం పేరుతో రాజకీయాలు చేయడం సరైంది కాదు అని గోరంట్ల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంజారా సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నుండి బహిష్కరణకు గురైన నాకే నాయక్ ఒక ప్రకటనలో నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేశారు. మీతో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఉషశ్రీని తండలో తిరగనివ్వము అని హెచ్చరించడం మీ స్థాయికి తగ్గ హెచ్చరిక కాదు అని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మరియు ఉషశ్రీకి బంజారాలు అండగా ఉన్నారని పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల బంజారా సంఘం నాయకులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల జెడ్పీటీసీ పాలె జయరాం నాయక్, మాజీ సర్పంచ్ శంకర్ నాయక్, సర్పంచ్ వాసు నాయక్, ఎంపీటీసీ నాగే నాయక్ తదితరుల ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వీరనారాయణ రెడ్డి, పట్టణ కన్వీనర్ మేదర శంకర్, గంపల రమణారెడ్డి, ఉప సర్పంచ్ రాజారెడ్డి, నర్సింపల్లి రఘురామిరెడ్డి, పోతుల రామకృష్ణారెడ్డి, శివారెడ్డి, చంద్రారెడ్డి, బైపురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముసుగులో ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శంకర్నాన్న ఓడిపోవాలని చెప్పేసి బ్యాలెట్ చెప్పిన ఘనత ఆయనకే. ఐసీ పార్టీ మనిషి కాదు, పక్కా టీడీపీ మనిషినే. ఆ రోజు శంకర్నాన్న గెలుచుకోవడం చెప్పేసి బ్యాలెట్ పేపర్ చించిన వ్యక్తి ఈరోజు వైసీపీలో అడుగుపెట్టి అడుగు పెడతానే సస్పెండ్ అయ్యారు టీచర్గా. సస్పెండ్ అయితే ఆ సస్పెండ్ని ఎత్తేయాలని చెప్పేసి శంకర్నాన్న అనుకోలే. ఎందుకు అనుకోలేదంటే నాగే నాయకు సస్పెండ్ ఎట్లే ఉండాలి, సస్పెండ్ ఎత్తేస్తే తెలుగుదేశానికి మోసం చేసినాడు, మాకు కూడా మోసం చేసిన ఉద్దేశంతో ఎత్తిలే. చివరికి ఉషాచరణ్ మేడంకి రిక్వెస్ట్ చేస్తే, మేడం నేను సస్పెండ్ అయినాను, నా గురించి ఎవరు పట్టించుకుని నాతో లేడు, మీరు నా గురించి పట్టించుకోండి మేడము. మేడం దగ్గర పోయి చెప్తే ఉషాచరణ్ అక్క ఇమ్మీడియట్లీగా DO sir ఆ పై ఆఫీస్లో మాట్లాడి ఆ సస్పెండ్ ఎత్తేసిన ఘనత మా ఉషా ఉషాక్క మేడం చెప్పి సభలో చెప్పదు తప్పదు. మా జాతిలోనే నేను సీనియర్ నాయకుడు అంటాడు ఆయన. ఎక్కడ సీనియర్ నాయకుడు నువ్వు అంటే టీచర్ కాదా నువ్వు? కానీ బాగుపోదాం మా సుగాలు అంటే నచ్చదు. అలాంటి వాడు సుగాలు మాట్లాడి ఆయన సుగాలు ఊరికే ఆయన రాజకీయం లబ్ధి పొందే కోసము మా నాయకులు నేను ఓటేపిను, ఒక తాండాలు అడుగుపెట్టును అని చెప్తావు. నీ దొమ్మ ధైర్యం ఉందా? ఛాలెంజ్ చేసుకుందామా? ఏ తండా చెప్పు, మేము మేము వస్తాము కనిపించుకొని.
నిలుపుతావా? నువ్వు ఏదో నీతి నిజాయితీ చేసుకో. నీ సస్పెండ్ చేసిన ఆమెని నువ్వు మొక్కల్లా.
అనుకొని మీ తప్పులను కప్పుపుచ్చుకునేందుకు బంజారాలని కిందపరిచే విధంగా చేస్తే బంజారా కార్యకర్తలందు ఏకదాటిగా మేము వాళ్ళ వెంట ఉన్నాము. ఈ రోజు ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, వాళ్ళు ఎప్పటికీ మారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేస్తారు. వాళ్ళు ఏ ఊరైనా కానీలే బంజారాలని ఏదన్నా అన్యాయమో న్యాయం జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదుకుంటుంది, వాళ్ళకి న్యాయం చేస్తుంది. మీ స్వార్థాల కోసం బంజారాలు మీ వెంట ఉండురు. జరిగిన శంకరనారాయణ ఎలక్షన్ లో అందరూ కలిసికట్టుగా పనిచేసాం కాబట్టి ఆ పొద్దు గెలిపించుకున్నాం అన్న. మేము జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మేము ఎవరికైనా కానిలే ఒక అన్న చెప్పినట్లు ఎవరినన్నా పంపించిన మేము పార్టీ కోసం.
బంజారాలు అంటే బంజారాలు ఆయన ఒక్క ఊరు తప్ప ఆయన ఊర్లో ఆయనకి ఎవరన్నా ఒత్తాసు పలకొచ్చు, కానీ మిగతా మిగతా తండాలు బంజారాలందరూ ఆయన కన్నా మంచి మంచి మేధావులు ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు అందరికీ ఆయన మాట వినాలని, ఆయన ఆయన చెప్పినట్లే వినాలనేది రాజ్యాంగం రాపించుకోలేదు. యా ఊరు ఆయన ఏమన్నా సొంత తాండాలన్నీ ఆయనకే రాపించుకున్నట్లు బంజారాలందరూ మా మాట వింటారు, నేను చెప్పినట్లే వేదం అంటే అది జరిగేది పని కాదు. ఎవరెవరు రాజ్య ఎవరెవరు ఇష్టం వాళ్ళకు ఉంటుంది. ఆయన చెప్పినట్లే వినాలంటే ఎక్కడన్నా ఉందా?
చేయండి. మన సరోజన నాయకనాయక్ గారు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు. ఆయన చెప్పారు ఉషా మేడంని ఆ తాండాలకు ఎవరిని ఎవరి ఇంటికి ఎవరి తాండాలకి రాని అని చెప్పారు. ఆయన నేను ఒకటే ఈ సభాముఖంగా ఆయన ఒకటే ప్రతి ప్రశ్నిస్తున్నాను, మీ తాండాలని మీ మా మీ అబ్బ జాగిరా, క్షమించాలి ఏదైనా గట్టిగా మాట్లాడితే క్షమించాలి, మీ అబ్బ జాగిరా. తాండాలో మేమంతా ఉన్నాం, మేము శంకరనాన్న కోసం శంకరనాన్న కోసం కష్టపడ్డాము. రెండు వేల పద్నాలుగు నుంచి మేము కష్టపడినాము. మేము శంకరనాన్న మేము కష్టపడినప్పుడు మీరు ఎక్కడున్నారు, మీరు ఏ పార్టీలో ఉండి పనిచేసినారు, శంకరన్న కోసం మీరు ఎక్కడ పనిచేశారు, రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎక్కడున్నారు, గెలిచిన తర్వాత మీరు వచ్చి మా మా పార్టీలో వచ్చి మమ్మల్ని మా మీద అధికారం చలాయించి మీరు మీరు ఎక్కడ అదే నేను చెప్తున్నాను. మీ బూర్లి పంచాయతీ రేపు రేపు పొద్దున్న అంటే రేపు పొద్దున్న వచ్చి పిలుచుకొని వస్తాం మేము మేడంని. నీ చేతనైతే నీ చేతనైతే నిలబెట్టుకొని చూస్తాం. నాగనాయక్ గారు మీకన్నా వయసులో చిన్నవాడిని, నేను మాట్లాడుతున్నా చెప్పండి, నేను చెప్తున్నాను చూడు. రేపు పొద్దున్నే బూర్లి పంచాయతీలో మేడం పిలుచుకొని వస్తాము. మీ చేతనైతే నీ వర్గాన్ని కానీ మిమ్మల్ని కానీ నీ చేతను ఎవరిని నిలుపుకోండి, చూస్తాం, పిలుచుకొని వస్తాం మేడంని. మీరు ఎలా నిలుపుతారో చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దండి, ఓటేద్దండి, మీకు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మేము డబ్బులు ఇస్తాము అలా చెప్పి మా పంచాయతీలో మీరంతా చేసిన ఘనకార్యం అందరికీ తెలుసు. అలా అని అలా అని మా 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 పార్టీ క్యాడరు మా పార్టీ మా పార్టీ కార్యకర్తలు ఎవరి ఎవరికి లొంగలేదు.